హాయ్ అండి, welcome to Barathi all in one vlog. నేను ఇప్పుడు మూడు బ్లౌజులు ఒకటేసారి కట్ చేయాల కట్ చేస్తున్నానండి. ఇవి కస్టమర్ బ్లౌజులు, మూడు ఒకరివేనండి. ఇలా ఈజీగా కస్టమర్లు మూడు నాలుగు బ్లౌజులు వచ్చినప్పుడు ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఒకటొకటి కట్ చేస్తే చాలా లేట్ అవుతుంది కదండి. ఇలా ఒక్కసారే కొలత కరెక్ట్గా పెట్టుకొని నీట్గా సర్దుకుని మూడు కాదు ఐదైనా కట్ చేసుకోవచ్చండి ఒకటేసారి. అలా టైం కూడా సేవ్ అవుతుంది. చూడండి నేను ఎలా కట్ చేస్తాను. ఇవి లైనింగ్స్ అండి. ఇదేమో సాదా బ్లౌజు. దీనికోసం ఇవి మలిపి కుడతాం కాబట్టి ఇది కరెక్ట్ తీసుకుంటున్నానండి. ఇది హాఫ్ ఇంచ్ మలుస్తాం కదండి, దీనికోసం ఇది ఒక్కటే ఇది ఒక్కటే చిన్న అడ్జస్ట్మెంట్ అండి. దీనికోసం ఒకటి ఇంచున్నర హ్యాండ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి. చూడండి ఇప్పుడు నేను మార్కింగ్ చేస్తాను హ్యాండ్కి. ఎప్పుడైనా సరే హ్యాండ్ని మనం వెనుక భాగం నుంచేనండి, ఇక్కడ ఇక్కడ నుంచే తీసుకోవాలి. ఎందుకంటే ఇటు లోతు ఉంటుంది కాబట్టి మనము ఫ్రంట్ నుంచి తీసుకోవద్దండి. హ్యాండ్ మార్కింగ్ ఎప్పుడైనా సరే వెనుక భాగం నుంచే తీసుకోవాలండి. ఇలా ఇటు కొంచెం వదిలిపెట్టానండి నేను ఇంచున్నర, అది లెక్కలోకి తీసుకోవట్లేదు. చూడండి హాఫ్ ఇంచు కుట్లకి ఇటు హాఫ్ ఇంచు పైకి ఇలా తీసుకోవాలండి. ఇలా తీసుకొని క్రాస్గా కనుబొమ్మ మాదిరిగా ఇలా కట్ చేయాలండి. ఎంతో ఈజీగా బ్లౌజ్ హ్యాండ్ కట్ అయిపోతుందండి. ఒకేసారి మూడు బ్లౌజులు కట్ చేస్తానండి ఎంతో ఈజీగా. మీరు కూడా నేను చెప్పే మెథడ్లో చూస్తే ఈజీగా కట్ చేసుకోవచ్చండి మీరు కూడా. ఇలా హ్యాండ్స్ తీసిన తర్వాత ఆపోజిట్ సైడు బ్యాక్ పార్ట్ తీసుకోవాలండి. ఇలా కరెక్ట్గా సమానంగా మలుచుకొని ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేసుకోవాలండి. నేను కట్ చేశాను, వీడియో లెంత్ అవుతుందని. ఇప్పుడు చూడండి, షోల్డరు బ్యాక్ డాట్ పట్టుకొని ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు కుట్లకు వదులుకొని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలండి. ఒకసారి టేప్తో కొలుచుకోవాలండి. కొత్త వారైతే ఈజీగా అర్థమవుతుంది. కొంతమంది గుంజుతారు కదా, లాగుతారు కదా, అలా అర్థం కాదు కాబట్టి టేపుతో ఎగ్జాక్ట్లీ పద్నాలుగు ఇంచులు ఉందండి. అదే పద్నాలుగు ఇంచుల్ని ఇక్కడ పెట్టుకోవాలి ఖర్చుతో కలుపుకొని. ఇది కొంచెం పెద్ద అమ్మ అమ్మది నాలుగు ఇంచులు పెట్టుకున్నాం కదండి. ఈ రెండు మార్కులను బేస్ చేసుకుంటూ మనము ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీయాలి. ఇది పెద్ద ఏజ్ అమ్మ బ్లౌజు.
వాళ్ళు నెక్ పైకి ఉంటుంది కాబట్టి దీంట్లో కొంచెం నార్మల్ బ్లౌజ్కి పెద్దవాళ్ళ బ్లౌజ్కి తేడా ఉంటుందండి. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే ప్రతి టిప్పు మీకు ఉపయోగపడుతుందండి. ఇక్కడ పావించి వదులుకోవాలి, ఇక్కడ పావించి వదులుకోవాలండి. ఇలా వదులుకొని ఇది పక్కన పెట్టుకోవాలి కొలత బ్లౌజు. వీళ్ళు పెద్ద ఏజ్ కాబట్టి షోల్డరు ఇలా పెట్టుకున్నా సరే ఇలా సెట్ చేసుకొని ఈ షోల్డర్ పట్టుకొని ఇలా పెట్టినా సరే, లేదు మాకు ఇలా కొత్త వారైతే మాకు ఇలా అర్థం కావటం లేదక్క, మాకు టేప్తో చెప్పండి అంటే కూడా నేను టేప్తో చెప్తానండి. ఇలా అయితే ఇలా రౌండ్గా వస్తుంది, లేదు టేప్తో అయితే ఏం లేదండి. పెద్దవారికి మనం ఇక్కడ మామూలుగా డీప్ నెక్ వాళ్ళకి ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసాం కదండి. ఇక్కడ రెండు ఉంటే ఇక్కడ రెండున్నర, ఇక్కడ రెండున్నర అంటే ఇక్కడ మూడు తీసుకుంటాం కదండి. వీళ్ళకి ఎలా అంటే ఇక్కడ రెండు పావు తీసుకోవాలి, ఇక్కడ కూడా రెండు పావు తీసుకోవాలండి. మూడు తీసుకుంటే మూడు తీసుకోవాలి, రెండున్నర తీసుకుంటే రెండున్నర, సేమ్ తీసుకోవాలండి. ఎందుకంటే వాళ్ళు డీప్ అయితే వేయరు కదా, అందుకోసమని అక్కడ ఎంత తీసుకుంటే ఇక్కడ కూడా అంతే తీసుకోవాలండి. చాలామందికి ఇది తెలియదండి. పెద్ద పెద్ద ఏజ్ వాళ్ళు కొంచెం చిన్నగా అయినా వేస్తారు కానీ పెద్దగా అయితే అస్సలు వేయరండి. ఇది మాత్రం గుర్తుంచుకోవాలండి. ఇంతేనండి. రౌండ్ రౌండ్ కూడా పెట్టి పెట్టినామా అన్నట్టు పెట్టాలా. బాగా అయితే డీప్ అయితే వేసుకోరు. ఇక్కడ పావించు షోల్డర్ పట్టుకొని ఇక్కడ పావించు, ఇక్కడ హాఫ్ ఇంచ్. నేను ముందే చెప్పాను కదండి, తెలిసిన వారైతే ఇలా పెట్టుకోవాలి, కొత్త వారైతే టేప్తో కొలుసుకొని. ఇక్కడ షాప్ దగ్గర ఉంటుందండి, రోడ్ దగ్గర ఉంటుంది. కొంచెం సౌండ్స్ స్కిప్ చేయండి. ఇది రెండు వస్తుంది కదండి, రెండుకు మూడు మూడు పెట్టుకోవాలండి. చూడండి, కరెక్ట్ మూడు పెట్టుకుంటే కరెక్ట్ అవుతుంది. నేను చెప్పాను కదండి ప్రతి వీడియోలో పద్నాలుగు వస్తే పెట్టుకోవాలి,
పదమూడు వస్తే ఏడు పెట్టుకోవాలి, పద్నాలుగు వస్తే ఎనిమిది పెట్టుకోవాలండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఇదొకటి నేను.
వీడియో కూడా చేశానండి. మీరు చేసే కామెంట్ రూపకంగా మీరు కామెంట్ చేస్తే నేను మీకు ఎలాంటి వీడియోలు కావాలో ఆ వీడియోల రూపకంగా నేను మీకు చెప్తానండి. నా నుంచి మీరు ఎలాంటి వీడియోలు కావాలనుకుంటున్నారో. నేను ఇది ఆమ్ రౌండ్ మెజర్మెంట్, ఇది చంక మెజర్మెంట్ ఖచ్చితంగా shoulder measurement, arm round measurement, neck measurement ఏ ఏ సైజ్ వారికి ఎంతో నేను ఒకరోజు వీడియో చేసి చెప్తానండి. చూడండి, ఇది సేమ్ కొలత బ్లౌజ్ ఎంత ఉంటుందో అంతే, ఇటు పావు ఇంచు ఇటు పావు ఇంచు అంతేనా, అంతే వచ్చిందండి. చూడండి మీరు కరెక్ట్గా చూస్తే. ఇలా చూసుకోవడం రాని వాళ్ళకి ఈ మెథడ్ చాలా ఈజీగా పనిచేస్తుందండి. పదమూడు వాళ్ళకి ఏడు, పదమూడున్నర వాళ్ళకి ఏడున్నర, పద్నాలుగు వాళ్ళకి ఎనిమిది, పద్నాలుగున్నరకు ఎనిమిదిన్నర, ఇట్లా అక్కడ హాఫ్ ఇంచ్ పెరిగితే ఇక్కడ హాఫ్ ఇంచ్ పెరుగుతుందండి. అలా ఈజీగా మనము బ్లౌజ్ కుట్టుకోవచ్చండి. ఇది చిన్న బ్లౌజ్ కాబట్టి రెండు మీద రెండు పావు, రెండు మీద రెండు గీతలండి. పెద్దవాళ్ళకైతే ఒకటిన్నర తీసుకోవాలండి. ఈ ఆర్మ్ రౌండ్ స్కేల్ కొత్త వారి కోసం అయితే చాలా ఈజీగా మంచిగా అర్థమవుతుంది, మంచిగా గీయేస్తుందండి. ఖచ్చితంగా ఈ స్కేల్ ఉండాలి. ఇలా ఉంటే ఖచ్చితంగా పర్ఫెక్ట్ షేప్ వస్తుందండి. దాని తర్వాత నడుం లూజ్ అండి. నడుం లూజ్ ఎగ్జాక్ట్లీ ఇది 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 బేస్ చేసుకొని మూడు ఇంచులు ఎక్కువ ఖర్చుల కోసం మూడు ఇంచులు తీసుకున్నారంటే కరెక్ట్గా సరిపోతుందండి. డాట్స్కి ఇంచు, రెండు ఇంచులు ఖర్చులకు సరిపోతుంది. లేదు మేము ఇలా తీసి ఇలా మాకు అర్థం కావట్లేదు అంటే బండ గుర్తుగా ఈ బెస్తా ఈ నాలుగు వేలు ఇలా పెట్టుకున్నారనుకోండి, ఈ నాలుగు వేల కింద ఇక్కడ ఒక డాట్ వేసుకున్నారంటే మూడు ఇంచులు వస్తుందండి. చూడండి మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఇగో మూడు ఇంచులు వచ్చిందండి. చూడండి మనము నడుం లూజు కరెక్ట్ పెట్టుకొని మూడు ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటే దీంట్లోనే ఖర్చులకు వస్తుంది, డాట్కి వస్తుందండి. ఇది ఈజీ అండి, బండ గుర్తు కొత్తగా నేర్చుకునే వారికి చాలా ఉపయోగపడుతుంది. కరెక్ట్గా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు నెక్ ఇప్పుడు ఆర్మ్ రౌండ్ కొలుచుకోవాలండి. వెనుక భాగం నుంచి మనం కరెక్ట్ పెట్టింది కరెక్ట్ వచ్చిందా లేదా, మన ఎక్కువ తక్కువ అయిందా అని. ఎక్కువైతే పర్లేదు కానీ తక్కువ మాత్రం కావద్దండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ కుట్లకు వదులుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడికి కరెక్ట్ వచ్చిందండి. ఇది కుట్లకి సరిపోతుందండి. ఇంతకన్నా ఎక్కువ ఖర్చు ఉంచుకోరండి, లే ఎక్కువ క్లాత్ ఉంటే కూడా గుచ్చుకుంటుంది కదా, అందుకోసమనే ఈ ఇంచులో వస్తుంది. ఇది కరెక్ట్గా వస్తుందండి. ఇది ఎక్స్ట్రా కుట్ల కోసం ఇప్పుడు కట్ చేస్తున్నానండి. చూడండి నేను ఎలా చెప్తున్నానో అలాగే మంచిగా ఒకటికి రెండు సార్లు వీడియో చూసి అర్థం చేసుకుంటే కొత్త వారి కోసం కొత్త వారికి ఈజీగా అర్థమవుతుందండి. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మీకు ఏమన్నా అర్థం కాకపోతే నాకు కామెంట్ రూపంలో చెప్పండి, నేను మీకు అర్థమయ్యే అర్థమయ్యేటట్టు చెప్తానండి. అంతేనండి. ఇప్పుడు ముందు భాగం ఎలా కట్ చేయాలో చూపిస్తాను.
చూడండి, ఇది క్రాస్ కటింగ్ కాదండి, పెద్ద ఏజ్ వాళ్ళు కదా, వీళ్ళు క్రాస్ కటింగ్ వేయరు, సాదా కటింగ్. క్రాస్ కటింగ్కి సాదా కటింగ్కి తేడా ఏం లేదండి. నేను ఒక వీడియో కూడా చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి క్రాస్ కటింగ్కి సాదా కటింగ్కి తేడా ఏంటో. చాలా చిన్నదండి అది, మీకు తెలిసే అమ్మ ఇంతేనా అంటారు కొత్త వాళ్ళైతే, పాత వాళ్ళకైతే తెలిసిందే. ఏం లేదండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వేసుకొని యాజ్ it is ఎలా ఉందో స్ట్రైట్గా వేసుకొని ఇది ఎలా ఉందో అలా వేసుకోవాలి. వేసుకుని రెండు ఇంచులండి, అయ్యో చూడండి రెండు ఇంచులు నాకు అందాజ తెలుస్తుంది కాబట్టి ఇలా మలిచానండి. మీకైతే కొత్త వారైతే రెండు ఇంచులలో పెట్టుకొని మలుచుకోండి. మలుచుకొని ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకోవాలండి. ఇక్కడ స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలండి. సౌండ్స్ మాత్రం స్కిప్ చేయండి, ఇక్కడ పక్కనే ఉంటుంది కాబట్టి. నేను గట్టిగానే వాయిస్ ఇస్తున్నా కాబట్టి, కానీ మీకు వినిపిస్తుందో లేదో. ఇప్పుడు ఉక్సు పట్టి ఉంటుంది కదండి, ఉక్సు పట్టి షోల్డరు మెయిన్ డాట్ పట్టుకోవాలండి. ఉక్సు పట్టితోనే గల్ల చూడాలి. మెయిన్ ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు చూడండి, కరెక్ట్ చూడండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదులుకోవాలి, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. చూడండి నేను కరెక్ట్గా చూపిస్తున్నాను. నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగే మీరు ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు పెట్టుకొని నేను ఎలా చూపిస్తున్నానో అలాగే మార్కింగ్ పెట్టుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు నెక్ అండి, ఇది ఉక్సు పట్టీతోనే నెక్ తీసుకోవాలండి, లేకపోతే కొంచెం గల్ల పెద్దగా బ్రాడ్గా అయిపోతుందండి. ఇటు హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి, ఇటు కూడా హాఫ్ ఇంచు పైకి తీసుకొని ఈ రెండింటిని కలపాలండి. ఈ రెండింటిని కలిపి ఆమ్ రౌండ్ స్కేల్ ఉంటే కొత్త వారు మాత్రం ఈ ఆమ్ రౌండ్ స్కేల్నే యూజ్ చేయండి, రౌండ్ నీట్గా వస్తుందండి. అంతేనండి. ఈ ఉక్సుల పట్టి హాఫ్ ఇంచ్ ఇటు వదులుకొని ఇక్కడ నాలుగు ఉక్సుల నర దగ్గర మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు చంక దగ్గర ఇటు హాఫ్ ఇంచు పైకి, ఇటు హాఫ్ ఇంచు కిందికి. ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇది మర్చిపోతే మనం కుట్టేటప్పుడు ఇక్కడ ప్లస్ గుర్తు రాదు, నీట్ ఫినిషింగ్ ఉండదు, ఫిట్టింగ్ కూడా రాదండి. ఈ మూడు మార్కింగ్లను బేస్ చేసుకుంటూ మనం మార్కింగ్ వేసుకోవాలి. చూడండి ఇంతే. ఇక్కడ మనము కరెక్ట్గా తీసుకున్నాం కదండి. ఇక్కడ లోతు తీయాలి ముందు భాగానికి ఎప్పుడైనా సరే. ఇక్కడ మూడేళ్ల మందం, ఇక్కడ మూడేళ్ల మందం మార్కింగ్ వేసుకొని ఈ రెండింటి మధ్యలో డాట్ ఇక్కడ పెట్టుకొని చిన్న చిన్నగా కరువు తీసుకుంటూ ఈ డాట్ కలపాలండి.
పావించు లోతు తీసి ఇలా కలపాలి. కలిపితే నీట్గా ఉబ్బెత్తు లేకుండా కుచ్చు లేకుండా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంతేనండి ఫ్రంట్ భాగం నేను కట్ చేస్తున్నానండి. ఇలా నీట్గా మెల్లిమెల్లిగా కట్ చేసుకోవాలండి. ఎక్కువ తెగితే ప్రాబ్లం అవుతుంది, బ్లౌజ్ మాత్రం మొత్తం షేప్ అవుట్ అవుతుంది. లైనింగ్ ఎలా ఉంటే అలాగే కట్ చేసుకోవాలి మార్కింగ్ని బట్టి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కూడా లైనింగ్ ప్రకారమే కట్ చేసుకోవాలండి. ఇది ఉక్సు పట్టి కాజా పట్టి కోసం అండి. చూడండి ఈ మూడు. ఇప్పుడు షేప్ పట్టి అండి, షేప్ పట్టి అండి. ఇప్పుడు షేప్ పట్టి మార్కింగ్ మనము ఇలా చూసుకోవాలి, పొడవు ఎంత ఉందో. ఇక్కడ పొడవు ఇంతవరకు వచ్చిందండి. నేను ఎప్పుడైనా సరే షేప్ పట్టి కస్టమర్ బ్లౌజ్ ఎంత ఉందో అంతే పెడతానండి. నేను అందాజ చొప్పున కట్ చేసుకుంటాను. కుట్టేటప్పుడు కొలత ప్రకారము కట్ చేసి కుడతానండి. ఇవేనండి షేప్ పట్టీలు. వీప్ పట్టి అండి, బ్లౌజ్కి వీప్ పట్టి తీస్తున్నానండి. ఎంతో ఈజీగా మనము చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ కట్ చేసుకుంటే క్లాత్ కూడా సేవ్ అవుతుందండి. ఇదైతే ఎయిటీ సెంటీమీటర్ క్లాతేనండి, అయినా కూడా ఇంత క్లాత్ మిగిలిందండి. దీంట్లో ఇంకో జత షేప్ బెల్ట్లు కూడా వస్తాయండి. నేను కుట్టే వీడియోలో చూపిస్తానండి ఎలా ఇంత క్లాత్ మిగిలిందండి. ఇలా ఇప్పుడు చూడండి ఏమేమి వచ్చాయో చూపిస్తాను మీకు నేను. బ్యాక్ పార్ట్ అండి, మూడు మూడు హ్యాండ్స్ అండి, మూడు ఫ్రంట్ భాగాలండి, మూడు షేప్ పట్టీలు, మూడు వీప్ పట్టీలు, ఉక్స్ పట్టి, కాజా పట్టి, ఇదేమో గల్ల పట్టీలండి. దీనికి లైనింగ్ కట్ చేస్తానండి. నేను కుట్టేటప్పుడు లైనింగ్ కట్ చేసుకొని కుట్టేస్తాను. ఇందులో రెండు బ్లౌజులు లైనింగ్ బ్లౌజులు, ఇదేమో నార్మల్ బ్లౌజ్ అండి, టీ రూబీ బ్లౌజు. చూడండి, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మీరు చేసే కామెంట్లు, లైక్ల వల్ల నేను ఇంకా మరిన్ని వీడియోలు ముందుకు తీసుకొస్తానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు మేము ముందుకు తీసుకొస్తానండి. Thank you.